అందరికీ నమస్కారం. ఈ రోజు మనం హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన రోజైన మహాలయ అమావాస్య గురించి తెలుసుకుందాం. మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకి ప్రత్యేకంగా సమర్పించుకునే రోజు. ఈ రోజు పితృ కర్మలు, తర్పణాలు చేసి మన పితృలకు కృతజ్ఞతలు తెలపడం ఆనవాయితీ. శ్రాద్ధపక్షం అంటే మహాలయంతో మొదలై పితృపక్షం పద్ధతిగా జరుపుకుంటారు. పురాణాలలో చెప్పబడిన కథ ప్రకారం ఈ రోజు నుంచే దేవి దుర్గా భూలోకానికి అవతరించడానికి సన్నద్ధమవుతుందని చెబుతారు. అందుకే మహాలయాన్ని దేవి రావడానికి ద్వారం అని కూడా అంటారు. మహాలయ అమావాస్య రోజు పుణ్యక్షేత్రాలలో, నదీ తీరాలలో పూజలు, తర్పణాలు చేస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. ఇంట్లో దీపాలు వెలిగించడం, పితృలకు ప్రీతికరమైన పదార్థాలు వండి సమర్పించడం కూడా ఎంతో శుభప్రదం. ఈ రోజు మనం పితృదేవతలను స్మరించుకోవడం మాత్రమే కాదు, మన జీవితాన్ని కృతజ్ఞతతో నింపుకునే రోజు. పితృపుణ్యం మనకు శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగిస్తుందని పెద్దలు చెబుతారు. అందుకే మహాలయ అమావాస్యను ఎంతో భక్తితో, విశ్వాసంతో జరుపుకుందాం. జై మాతా ది. అమావాస్య రాబోతోంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. జ్యోతిష్య శాస్త్ర నిపుణుల ప్రకారం ఇది సంవత్సరంలో జరిగే అత్యంత పవర్ఫుల్ అమావాస్య. దీనిని పితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. మన పురాణాలు చెబుతున్నాయి, ఈ పదిహేను రోజుల మహాలయ పక్షంలో పూర్వీకులు భూమిపైకి వచ్చి వారి కుటుంబ సభ్యులను దర్శిస్తారని. అందుకే ఏడాదిలో వచ్చే పన్నెండు అమావాస్యలలో ఈ మహాలయ అమావాస్య అత్యంత విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్య రోజున గయా శ్రాద్ధం చేసిన వారికి అత్యంత పుణ్యం లభిస్తుందని గరుడ పురాణం చెబుతోంది. ఈ రోజు తర్పణం చేస్తే అది పితృలోకానికి నేరుగా చేరుతుంది అని నమ్మకం. ఈ రోజున పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం, పిండదానం చేస్తే పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. నువ్వులు కలిపిన నీటితో తర్పణం చేయడం శ్రేష్టమైనదిగా చెప్పబడింది. పితృదోషాలు తొలగించుకోవడానికి బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం చేయడం శ్రేయస్కరం. ఉదయం సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం పఠిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే పితృదోషం వల్ల కలిగే కష్టాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. విష్ణు సహస్రనామం, పితృస్తోత్రం, గరుడ పురాణం శ్లోకాలు చదవడం పూర్వీకులకు శాంతి కలిగిస్తుంది. అలాగే గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శాంతి, శుభ ఫలితాలు కలుగుతాయి.
ఈ రోజున చేయవలసిన దానాలు కూడా ఎంతో విశిష్టమైనవి. ఉప్పు, పత్తి, బియ్యం, నెయ్యి, గోధుమలు, ఇనుము, కొత్త వస్త్రాలు, బంగారం, గోదానం వీటిని దానం చేస్తే పితృదోషాలు తొలగి సిరి సంపదలు లభిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా గుమ్మడికాయను బ్రాహ్మణుడికి దానం చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందని చెబుతారు. కాకులకు ఆహారం పెట్టడం, గోవుకు అరటిపండ్లు, పచ్చి గడ్డి ఇవ్వడం, పక్షులకు మేత వేయడం ఇవన్నీ పూర్వీకుల ఆత్మలకు శాంతిని అందిస్తాయని విశ్వాసం. అదే సమయంలో ఈ రోజున కొన్ని పనులు మాత్రం చేయరాదని నిషేధం ఉంది. శుభకార్యాలు, గృహప్రవేశాలు, నామకరణాలు, పెళ్లిళ్ళు ఇవన్నీ అమావాస్య రోజున చేయరాదు. కొత్త బట్టలు, ఆభరణాలు, వాహనాలు కొనడం మంచిది కాదని కూడా పండితులు హెచ్చరిస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేయడం కూడా ఈ రోజున మానుకోవాలి. అందుకే మహాలయ అమావాస్య రోజు పితృదేవతల కోసం తర్పణం, దానం, ప్రార్థన చేసి వారి ఆశీర్వాదాలను పొందటం అత్యంత శ్రేయస్కరం. దీని వెనకాల మహాభారత కథ కూడా ఉంది. మహాభారతం యుద్ధం ముగిసింది. ధర్మరాజు యుధిష్ఠిరుడు రాజ్యాభిషేకం అయ్యాడు. కర్ణుడు యుద్ధంలో వీరమరణం పొంది స్వర్గానికి చేరుకున్నాడు. స్వర్గంలో అతనికి బంగారం, వెండి, వజ్రాలు ఇవన్నీ దానం చేశారు. కాని భోజనం మాత్రం రాలేదు. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. నేను భూమిపై ఎన్నో దానాలు చేశాను, అన్నం కూడా పంచాను. అయితే నాకు ఇక్కడ ఎందుకు ఆహారం దొరకడం లేదు? అప్పుడు యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. అతను మృదువుగా చెప్పాడు, కర్ణ, నువ్వు దానవీరుడివి. అందరికీ అన్నం, బంగారం, వస్త్రాలు ఇచ్చావు. కాని ఒక దానాన్ని మాత్రం మరిచిపోయావు. పితృదేవతలకు పిండ ప్రదానం. కర్ణుడికి బాధ కలిగింది. అతను ప్రార్థించాడు, స్వామీ, ఒకసారి భూమిపైకి పంపండి. నా పితృదేవతలకు పిండ ప్రదానం చేసి వారిని సంతోషపరచాలి. యముడు సంతోషించాడు. కర్ణుడికి అనుమతి ఇచ్చాడు. కర్ణుడు భూమికి వచ్చి పితృదేవతలకు తర్పణం చేసి పిండ ప్రదానం చేశాడు. అప్పుడు పితృదేవతలు సంతోషపడి అతన్ని ఆశీర్వదించారు. అప్పటి నుంచి ఈ కాలం పితృపక్షం ఏర్పడింది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున తర్పణం, పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు ఆనందించి మనకు ఆశీర్వదిస్తారని నమ్మకం. దీని వెనకాల మరొక కథ కూడా ఉంది. దేవి దుర్గా ఆవాహన కథ.
ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు తన కఠోర తపస్సుతో బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అతను కోరుకున్న వరం ఇది: నా మరణం స్త్రీ చేతిలో మాత్రమే జరగాలి, మగవారెవరూ నన్ను జయించలేరు. బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చాడు. దాంతో మహిషాసురుడు అహంకారంతో ఉప్పొంగిపోయాడు. అతను దేవతల లోకాన్ని స్వాధీనం చేసుకుని వారిని భూమికి తోసేశాడు. దేవతలు భయంతో దుఃఖంతో కలిసి బ్రహ్మ, విష్ణు, శివుని ప్రార్థించారు. వారి ప్రార్థనలతో ఆ ముగ్గురు దేవతల ముఖాల్లోంచి అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. ఆ జ్వాలలు కలిసిపడి ఒక అపూర్వమైన శక్తి రూపాన్ని సృష్టించాయి. ఆమె ఎవరో కాదు, దేవి దుర్గా. దేవి దుర్గా భూమిపైకి రావడానికి సిద్ధమయ్యింది. దేవతలు ఆమెకు ఆయుధాలు ఇచ్చారు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, వాయుదేవుడు ధ్వజం, వరుదేవుడు శంఖం, ఇంద్రుడు వజ్రాయుధం. మరి ఎన్నో దేవతలు ఎన్నో ఆయుధాలను సమర్పించారు. దేవి దుర్గా తన సింహంపై ఎక్కి మహిషాసురుని సంహరించడానికి బయలుదేరింది. ఆమె భూమిపైకి అడుగుపెట్టిన రోజు మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు. ఆ రోజు నుండి దేవి పక్షం ప్రారంభమవుతుంది. భక్తులు ఆ రోజున ఉదయం లేచి చండీపాఠం వింటారు. దేవిని తమ గృహాలలో ఆహ్వానిస్తారు. తరువాత తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఆమెను పూజించి దసరా నాడు ఆమె విజయాన్ని జరుపుకుంటారు. మహాలయ అమావాస్య అనేది కేవలం అమావాస్య రోజు మాత్రమే కాదు, ఇది పితృపక్షానికి ముగింపు, దేవి పక్షానికి ఆరంభం. ఈ రోజు మన మనసులోని చెడు ఆలోచనలను తొలగించి శక్తి స్వరూపిణి దుర్గాదేవి ఆశీర్వాదంతో జీవితంలో కొత్త ఆరంభం చేయడానికి ఉత్తమ సమయం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.